భారత రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల నిర్విరామ కృషి ఫలితంగా రాజ్యాంగ రచన కమిటీకి చైర్మన్ హోదాలో 1949 నవంబర్ 26న అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారికి ఈరోజు రాజ్యాంగాన్ని సమర్పించినారు. అంటే ఆయన పడ్డ కృషికి ఫలితంగా, ఆయన పడ్డ శ్రమకు ఈరోజు భారత రాజ్యాంగాన్ని అక్కడ కేంద్ర కేబినెట్కి ఇవ్వడం జరిగింది. ఇస్తే ఆ ఇచ్చిన తర్వాత 1950 జనవరి 26న దాన్ని అమలులోకి తీసుకొచ్చారు. ప్రతి సంవత్సరం నవంబర్ 26న మనం భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు అంటు the person, చిన్న కులం నుంచి వారికి అప్పర్ క్యాస్ట్ వరకు కావచ్చు, వార్డ్ మెంబర్ నుంచి వారికి పార్లమెంట్ మెంబర్ వరకు కావచ్చు, ప్రతి ఒక్కరు భారత రాజ్యాంగం పైనే ఆధారపడి జీవిస్తున్నారు. కాబట్టి ఈరోజు గొప్ప రోజు. ప్రతి ఒక్కరికి, ఒక ఎస్సీలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుకి ఈరోజు రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవాలా. కేవలం భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ తెగలకు సంబంధించిన వ్యక్తిగానే ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ ఆయన ఒక ఎస్సీలకే కాదు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎకనామిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పేసి ఒకటి 10% రిజర్వేషన్ తీసుకొచ్చింది. అంటే అప్పర్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు కూడా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇవ్వాలని వాళ్ళు తీసుకొచ్చింది. దానికి మూలం ఎక్కడి నుంచి వచ్చింది? భారత రాజ్యాంగం నుంచి వచ్చింది. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ వర్గమైనా సరే ఎక్కడైతే ఎకనామికల్గా వీక్ అవుతాడో, ఎక్కడైతే వాళ్ళకు రిజర్వేషన్ ఫలాలు అందాయో, ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ఫలాలు అంది, ప్రతి ఒక్కరి ఆర్థిక సమానత్వం, స్వేచ్ఛ, సార్వభౌమత్వం ఉండాలని చెప్పేసి ఆయన రాజ్యాంగం రచించారు. కాబట్టి దానికి మూలమే ఈ రోజు ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు 10% రిజర్వేషన్ వచ్చింది. కావున నేను ఒకటే కోరుతున్నాను, ఈ రోజు వచ్చిన పెద్దలకు కానీ అందరికి కానీ షెడ్యూల్ కులాలకు సంబంధించిన వ్యక్తిగా బాబు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని చూడకండి దయచేసి. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి సేవ చేసిన వ్యక్తి. ఆయన ఈ రోజు రచించిన రాజ్యాంగం వల్లనే మనం ఈ రోజు ఇంత స్వేచ్ఛగా బట్టలు వేసుకొని మనం తిరుగుతున్నామంటే, అన్ని విధాలుగా మాట్లాడుతున్నామంటే, స్వేచ్ఛ ఉంది అంటే, సమానత్వం ఉంది అంటే అది కేవలం భారత రాజ్యాంగమే. కాబట్టి అందరూ దాన్ని గౌరవించాలా. నేను ఒకటే పిలుపునిస్తున్నాను, ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణాల ఇంట్లో అయినా సరే ఏదైతే దేవుడి ఫోటో ఉంటుందో అట్లాగే ప్రతి ఒక్కరి ఇంట్లో భారత రాజ్యాంగము బుక్కు తీసుకోవాలా, దాన్ని చదవాలా, విశదీకరించాలా. అప్పుడే దాని యొక్క గొప్పతనం మనకు అర్థమవుతుంది. కాబట్టి నేను అందరికి పిలుపునిస్తున్నా, ప్రతి ఒక్కరు ఇంట్లో భారత రాజ్యాంగం అనే బుక్ ఉండాలా, దాన్ని గౌరవించాలని కోరుకుంటూ ఈనాటి కార్యక్రమానికి ఇంత పెద్దగా అంబేద్కర్ యువజన సంఘాలు, వీడి చైర్మన్, మన కాంగ్రెస్ నాయకులు దేవం సాయన్న, రామస్వామి గౌడ్ వీళ్ళందరూ వచ్చి దీన్ని విజయవంతం చేసినందుకు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ జై భీమ్. SC, ST, BC, minority వర్గాల ఐక్యత వర్ధిల్లాలి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్!
జై భీమ్!